హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీ ముందుకి ఒక వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ వీడియోని అయితే తీసుకొని వస్తున్నా. ఇది మనందరికీ తెలిసిన చింత చిగురు గురించి. సో మనకి పల్లెల్లోని, పట్టణాల్లోని, సిటీస్లోని కూడా మనకి ఇది ఎక్కడ చూసినా అవైలబుల్గానే ఉంటుంది. అండ్ ఈ చింత చిగురు గురించి చాలామందికి తెలియకపోవచ్చు. దీనివల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈరోజు దీని బెనిఫిట్స్ ఏంటో మీకు చెప్తాను. సో ఈ చింత చిగురు ఏంటంటే మనకి లివర్ ప్రాబ్లమ్స్కి, కిడ్నీ స్టోన్స్ ప్రాబ్లమ్స్కి అండ్ స్కిన్ ర్యాషెస్ కానీ, డైజెషన్కి కానీ అండ్ గ్యాస్ట్రైటిస్కి కానీ, లేకపోతే పైల్స్ డిసీజెస్కి కానీ ఈ చింత చిగురు అనేది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. సో ఈ చింత చిగురిని మనం బాగా నీట్గా కడుక్కొని, ఇలా చూసారు కదా, ఒక క్లాత్ వేసుకొని మనకి బాగా సన్ ఉన్న ఏరియాలో నీట్గా ఈ చింత చిగురు మొత్తాన్ని స్ప్రెడ్ చేసి బాగా ఎండబెట్టుకోవాలన్నమాట. సో బాగా ఎండబెట్టుకున్నాక ఈ చింత చిగురుని బాగా డ్రై చేసుకున్న తర్వాత మనం ఆ చింత చిగురుని క్రష్ చేస్తే ఒక చేత్తో మనం మామూలుగా ఇలా నలిపేస్తేనే పొడిలాగా అయిపోతుంది. సో ఆ పొడిని మనం చింతాకు పచ్చడి కింద చెప్తారనమాట. సో ఆ పొడిని మనం చింతగుండ పచ్చడిలాగా వాడుకోవచ్చు. ఈ పచ్చడి మనకి చాలా టేస్టీగా ఉంటుంది. నేను నా ఛానల్లో ఈ చింతగుండ పచ్చడి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది కూడా చెప్పాను. సో ఒకసారి ఆ వీడియోని చూడండి, మీకు ఆ పచ్చడి ఎలా తయారు చేయాలో ఆ విధానం అంతా ఆ వీడియోలో మెన్షన్ చేశాను. సో మీకు ఆ డీటెయిల్స్ అనేవి ఆ వీడియోలో తెలుస్తాయి, దాన్ని బట్టి మీరు ఆ పచ్చడిని చేసుకోవచ్చు. అండ్ చూస్తున్నారు కదా, ఇలా మొత్తం చింతాకు మొత్తం ఎండిపోయాక ఈ కలర్లోకి వచ్చేస్తుంది. ఈ కలర్లోకి వచ్చాక మనం జస్ట్ ఈ చింతాకు మొత్తం డ్రై అయిపోయిన తర్వాత మిక్సీలో మనం వేసుకుంటే ఆ చింతాకు పౌడర్ అనేది తయారైపోతుంది. సో ఆ పౌడర్ని మనం చింతగుండ పచ్చడి అలాగా యూస్ చేసుకోవచ్చు. ఆ పౌడర్తో మనం పచ్చడిని చేసుకొని మనం ఈజీగా I mean రైస్తో కానీ, లేకపోతే మనం చేసుకునే టిఫిన్స్ ఏవైతే ఉంటాయో ఉప్మాతో కానీ, లేకపోతే ఉప్పిండితో కానీ ఈ చింతగుండ పచ్చడిని అయితే మనం సైడ్కి వేసుకొని మనం తినొచ్చు. సో చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఈ డెఫినెట్గా ఈ వీడియోని చూస్తున్న మీరందరూ మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ డెఫినెట్గా షేర్ చేయండి. సో వాళ్ళకి ఏమైనా ఛాన్స్ ఉంటే డెఫినెట్గా ఈ ప్రాసెస్ని ఫాలో అయ్యి ఈ చింతగుండని తయారు చేసుకుంటారు. సో that వాళ్ళు కూడా ఈ హెల్త్ బెనిఫిట్స్ని పొందే ఛాన్స్ ఉంటుంది. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలానే మరిన్ని informative videos and health benefits ఉన్న వీడియోస్ మీ ముందుకు తీసుకొని వస్తుంటా. Thank you, bye bye.